Hi friends, trading facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మన రాజుగారు రకరకాలైనటువంటి ప్రయత్నాలు అనేటువంటి చేస్తున్నారు రాజకీయ ఈ స్టాక్ మార్కెట్లో తన విశ్వరూపాన్ని చూపించడానికి. ఇప్పుడైతే కాపీ ట్రేడింగ్ పని అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మనకి 100 రూపాయలు కోటి రూపాయలు అనే ప్రోగ్రామ్ని తీసుకొని వచ్చాడు. మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ రాజు అనేటువంటి క్యారెక్టర్ కేవలం ఊహాజనితమైనటువంటిది, ఎవరిని ఉద్దేశించింది కాదు. ఇటువంటి వాళ్ళు ఎవరైనా యూట్యూబ్లో ఉండి మోసం చేస్తుంటే వాళ్ళ మీద అవగాహన కలిగించడానికి పబ్లిక్కి ఈ వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఓకే, అసలు ఈ బిట్ కాయిన్లో కాపీ ట్రేడింగ్లో మన వాడికి అసలు ట్రేడింగే రాదు అనేటువంటి విషయాన్ని మీకు ఈ చార్ట్ ద్వారా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ buying is allowed only if the weekly candles close above this level. మనోడు ఏం చేశాడు, ఇక్కడ కొనేసేసాడు. 1,07,000 దగ్గర బిట్ కాయిన్ని కొన్నాడు. సో ఇక్కడి నుంచి అబోవ్ వెళ్తే కానీ అది పైకి పోదు. కానీ మనోడు ఏం చేశాడు, ఇక్కడ వెళ్ళిపోయింది, ట్రంప్ వచ్చాడు. ఇంకా ట్రంప్ దెబ్బకి మీటింగ్ కూడా పెట్టాడు కాబట్టి 1,50,000కి వెళ్ళిద్దని మన వారు వాళ్ళ ఫాలోవర్స్కి చెప్పడం అనేటువంటిది జరిగింది. సరే, ఇక్కడ కనుక మనం కనుక చూస్తే ఈ లెవెల్ నుంచి అప్ సైడ్ కనుక వెళ్తే బై చేయాలి. ఈ లెవెల్ నుంచి ఈ లెవెల్, ఈ లెవెల్ ఇక్కడ ఉన్నది కదా, ఈ లెవెల్ నుంచి కిందకు వస్తే సెల్ చేయాలి. అంటే 65,000 దగ్గర సెల్ చేయాలి. 1,07,000 దగ్గర 7,000 అబోవ్ బై చేయాలి. ఇది చేయాల్సినటువంటి క్రైటీరియా అనమాట, ఏది బిట్ కాయిన్లో. సో మనోడు ప్రపంచ మేధావి బిట్ కాయిన్ అల్లాడిస్తానని అంటున్నాడు కదా, చేయాల్సింది. మరి ఈ లెవెల్ దగ్గర ఏమన్నా మనవాడు సెల్ చేయాలి, సెల్ చేయాల్సింది బై చేశాడు. టెక్నికల్ గ్లిడ్జ్ అంటాడు, అర్థం కాదు. ఇక్కడి నుంచి ఇక్కడికి వస్తే సెల్ చేయాల్సింది ఇక్కడే సెల్ చేశాడు. ఇక్కడ సపోర్ట్ తీసుకుని పైకి వెళ్తుందిగా. ఇప్పుడు జరుగుతుంది అదే కదా, మార్కెట్ 92,000కు వచ్చింది, మళ్ళీ అక్కడక్కడ కరెక్షన్ కొంత జరుగుతుంది కదా. అంటే ఇప్పుడు ఈ 67,000 దగ్గర సెల్ చేసినటువంటి ఎప్పటికి రావాలా, మళ్ళా కిందకి వెళ్ళాలి, 25,000 పాయింట్లు కిందకి వెళ్ళాలా, 25 పాయింట్లు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏడున్నాయి, త్రిశంకు స్వర్గంలో ఉన్నాయి. సో బై ఎక్కడ చేయాలి, సెల్ ఎక్కడ చేయాలో తెలియనటువంటి మహామేధావి ఈ రాజావారు. సో అందుకనే పాపం రాజావారి చేపల చెరువు కాపీ ట్రేడింగ్లో ఎండిపోయేసరికి మరలా 100 రూపాయలతో కోట్లు సంపాదిస్తానని చెప్తున్నాడు కదా. ఈ 100 రూపాయలతో కోట్లు సంపాదించేటువంటి టెక్నిక్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. చాలామంది ఇలానే చేస్తూ ఉంటారు. చాలామంది ఫేక్ స్టాక్ మార్కెట్స్ ఏం చేస్తారంటే లాభాలు వచ్చిన స్క్రీన్ షాట్స్ని వాడతారు. లాభాలు వచ్చినవి వాడేసి నష్టాలు వచ్చినవి చూపించరు. మనోడు నిన్న అదే చేశాడు, లాభాలు వచ్చినవి చూపించకుండా లాభాలు వచ్చినవి చూపించేశాడు అనమాట. అయినా అది పొజిషన్ తీసుకున్నాడా అంటే అది పొజిషన్ కూడా తీసుకోలేదు. ఇతను అది చెప్తాను చూడండి. ఇక్కడ ఈ లెవెల్ దగ్గర మనవాడు ఎంట్రీ అనేటువంటిది తీసుకున్నాడు. ఎంట్రీ తీసుకున్న పొజిషన్ మీకు చూపించాడా? చూపిలే. ఈ లెవెల్ దగ్గర తీసుకున్నాడు, ఈ లెవెల్ దగ్గర తీసుకున్నాడు. తర్వాత ఇదిగో ఈ క్యాండిల్ దగ్గరే వరకే పెట్టేశాడు. ఎందుకంటే ఇది కన్సాలిడేషన్ అవుతుంటే దాన్ని కట్ చేసేసాడు. ఇక్కడ కన్సాలిడేషన్ ఎన్ని గంటలు జరిగింది? దాదాపుగా 6 గంటలు జరిగింది. మరి 6 గంటలు కన్సాలిడేషన్ కనుక ఇదైతే మనోడి క్రెడిబిలిటీ దెబ్బతింటది కదా. అందుకని ఇక్కడ ప్రాఫిట్ని వచ్చినట్టుగా అసలు పొజిషనే తీసుకోవాలా. ఎందుకని తీసుకోలేదు? అతని మీద అతనికే నమ్మకం లేదు. పొజిషన్ కనుక తీసుకుంటే ఆ పొజిషన్ చూపించాలి కదా, చూపించలేదు. తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ తీసుకున్నాడు, క్లోజ్ చేసేసాడు. ఇక్కడ ఎందుకు తీసుకున్నాడు ఏంటి అని అంటే, నేను చాలాసార్లు చెప్పాను, మనోడు పివోట్ కాల్ అనేటువంటి ఆయన దగ్గర సిపిఆర్ ఇండికేటర్స్ని వాడుతుంటాడు. ఇదిగోండి చూడండి, ఎక్కడైతే మీరు కావాలంటే వీడియోలో మనవాడు వీడియోలో కూడా చూడొచ్చు. ఎక్కడైతే ఇక్కడ తీసుకున్నా ఈ లెవెల్కి ఇదిగో ఇక్కడ ఈ రెసిస్టెన్స్ని టచ్ కాగానే ఆ వీడియోని ఆపేశాడు. ఎందుకు? తర్వాత వెనక్కి వస్తుంది కాబట్టి. మరలా అది బ్రేక్ అయ్యి ఎప్పటికి వెళ్ళింది? 6-7 గంటల టైం పట్టింది. సో ముందు ఇది మనం సక్సెస్ అయిపోయాంరా బాబు, బ్రతుకు జీవుడా, ముందు బయటపడదామని చెప్పేసి ఇక్కడ దాకా సక్సెస్ అవ్వగానే అంత వెనక్కి వస్తుంటే ఇది మళ్ళీ వెనక్కి వస్తుందేమోనని నువ్వు పొజిషన్ తీసుకోవాలా. ఎందుకు? ఇతని ట్రేడింగ్ మీద ఇతనికి నమ్మకం లేదు. ఇట్లాంటి వాడు మిమ్మల్ని 100 రూపాయలతోటి కోట్లు ఎట్లా చేపిస్తాడు? మీరు ఒకసారి ఆలోచించాలి. సో మీకు అర్థమైంది అనుకుంటా. అలాగే నిన్న పొజిషన్ తీసుకోలేదు. మీరు గనక ఇతని యొక్క లింక్స్ గనక వెళ్ళి చూస్తే ఇతను నిన్న చేసిన ట్రేడ్లో $9 నష్టపోయాడు. మరి ఇక్కడ అసలు అంతా ట్రెండింగ్ మార్కెట్ కదా నిన్న బిట్ కాయిన్. అసలు వస్తే $50-60, $100 ప్రాఫిట్ రావాలి, 5-6 వేలు లాభం రావాల్సింది. 1000 రూపాయలు లాస్ని బుక్ చేశాడు. ఎందుకు బుక్ చేశాడు? ఒకసారి మీరు కావాలంటే అతని యొక్క లింక్స్ని మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ చూపించడానికి నాకు మళ్ళీ టైం పట్టేది. సో కావాలంటే మీరు కాబట్టి ఇటువంటి వాళ్ళని యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఇటువంటి మోసగాళ్ళ చేతిలో పడకుండా ఉండకూడదు అనేది నా ఉద్దేశం. నేను కింద ఎక్స్నెస్ అకౌంటు రెఫరల్ లింక్ ఇస్తున్నాను. మీరు ఇతని యొక్క రెఫరల్ లింక్స్ని క్లోజ్ చేసుకోండి. ఈ నష్టపోయినటువంటి వాళ్ళకి ఏదైనా సరే ఒక ప్రయత్నం అనేటువంటిది చేస్తాను. ఇది మాత్రం వాస్తవం. Thank you, thank you very much. కాబట్టి వీళ్ళు లాభాలు వచ్చినాయే చూపిస్తారు, నష్టాలు వచ్చినాయి చూపించరు అనేది మీరు గమనించండి, మిమ్మల్ని ట్రాప్ చేయడానికి. అందులోనూ ఇప్పటికి దాదాపుగా ఈ కోటీశ్వరుడు అనేటువంటి ప్రోగ్రాంలో ఎవరూ జాయిన్ కావాలా, ఒక ఇద్దరు ముగ్గురు కంటే ఎవరు జాయిన్ కావాలా. కానీ ఇద్దరు ముగ్గురికి 2-3 గ్రూపులు ఫుల్ అయిపోయినాయి అని చెప్పేసి చెప్తున్నాడు. అసలు గ్రూపులు ఎందుకు? నాకు తెలియక అడుగుతాను, గ్రూపులు ఎందుకు? ఇచ్చేది ఒకే టెలిగ్రామ్లో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అని చెప్తున్నాడు. మరలా 1000 రూపాయలు 2000 రూపాయలు ఫీజులు కట్టాలంటున్నాడు. మళ్ళీ ఇంకా ఎంట్రీ ఇక గ్రూపులతో సంబంధం ఏంది? గ్రూపులు ఎందుకు?
మీరు ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ మిమ్మల్ని మాయ చేసేయటానికి చేసేటువంటి ప్రయత్నమే. So be careful. ఇటువంటి వాళ్ళు ఏందో చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో ఇతనే ఇటువంటి ప్రోగ్రామే చేసి దాని అసలు సక్సెస్ ఎంత ఉందో ఒకసారి కూడా చూపించాలి. మరి కోటి రూపాయలు అయినాయా? అంతకుముందు కూడా చెప్పి చాలామంది ఇచ్చేశారు కదా. సో ఇదంతా ఆలోచించి మీరు నిర్ణయం అనేటువంటిది తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఉన్న మోసగాలను నమ్మవద్దు. Thank you very much.